నమస్తే. మొన్న అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలు మొత్తం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా వాళ్ళ స్టేట్మెంట్ విని రాష్ట్రం మొత్తం కాపు సోదరులందరూ కూటమి పార్టీకి ఓట్లేశారు. కూటమి పార్టీకి ఓటేసినాక కాపు సోదరులందరూ పూర్తిగా మాకు మంచి రోజులు వచ్చినాయి, మాకు న్యాయం జరిగిద్ది అని చెప్పి చాలామంది సంతోషపడ్డారు. కానీ పదిహేను నెలల వ్యవధిలో పూర్తి స్థాయిలో కాపు సోదరుల్ని ప్రతిరోజు వాళ్ళ గొంతు నొక్కుతానే ఉన్నారని చెప్పి కాపు సోదరులు తెలుసుకున్నారు. తెలుసుకున్నాక వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎక్కడ కూడా బయట పడలా. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన చూసినాక కాపు సోదరులు పూర్తి స్థాయిలో ఇంకా మనం ఈ పార్టీని నమ్ముకోవడం అనవసరం, ఈ పార్టీ వల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదు, ఈ పార్టీని నమ్ముకుంటే పూర్తి స్థాయిలో చివరికి మనం కూడా బతకం అని చెప్పి కాపు సోదరులు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్నారు. మొన్నటి వరకు కాపు సంఘాలు మాత్రం మా నాయకుడు జనసేన పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర డిప్యూటీ సీఎం, మా దేవుడు అని చెప్పి కాపు సంఘాలు మొత్తం ఒక భజన చేసేవాళ్ళు. అంటే ఓపెన్గా చెప్పుకోవాలంటే, ఎందుకంటే కుల దైవుడు కాబట్టి, కుల నాయకుడు కాబట్టి కాపు సంఘాలు ఎంతో సంతోషపడ్డారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే ఈ పార్టీలో ఈ పొత్తులో ఉండటం వల్ల కాపు సంఘాలు నష్టపోయారు, మోసపోయారు అని సంఘాలు మొత్తం తెలుసుకున్నారు. తెలుసుకుని మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జస్ట్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది, ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో మన ఓటు బ్యాంకింగ్ మొత్తం కూటమికి వేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, ఇదే కాపు సంఘాలు నేరుగా జగన్ గారి దగ్గరకు వచ్చి ఒక రిక్వెస్ట్ పంపించారు. తప్పు అయిపోయింది సార్, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చిన్న పొరపాటు వల్ల మా సంఘాల మొత్తం ఒకటై కాపు సోదరులు మొత్తం కూటమి పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు కూటమి పార్టీకి ఓట్లు వేసినాక మాకు రక్షణ లేదు, మాకు ఎటువంటి ఉపయోగం లేదు, ఈ కూటమి వల్ల మేము నష్టపోయాం, మాకు ఇప్పుడున్న పరిస్థితిలో పెద్ద దిక్కు, అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకోవాలంటే మీరే సార్ అని చెప్పి జగన్ గారికి ఒక రిక్వెస్ట్ పంపారు. ఎందుకంటే జగన్ గారు ఎప్పుడైనా సరే వాళ్ళ తప్పులు తెలుసుకుని వాళ్ళంతటా వాళ్ళు వస్తే స్వాగతిస్తాడు. వాళ్ళ తప్పులు తెలుసుకోకుండా ఎక్కడెక్కడ ఉండి జగన్ గారి మీద అనేక రకాలుగా ఆరోపణలు నిందలు గణేస్తే జగన్ గారు ఎప్పుడు కూడా చూస్తూ సైలెంట్గా ఉండాల. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో కాపు సంఘాలు మొత్తం వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుని స్వతంత్రంగా ధైర్యంగా ముందుకు వచ్చేసారు. కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాపు సంఘాలు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు. అయినా సరే పవన్ గారి కోసం, పవన్ గారి మీద నమ్మకంతో ఎన్ని దెబ్బలు తిన్నా కూడా తట్టుకొని నిలబడ్డారు కాపు సోదరులు. కానీ ఈరోజు పవన్ గారు ఏం చెబుతుండో, పదిహేను సంవత్సరాలు మనందరం కలిసి ఉందాం అంటున్నాడు. అంటే ఈ పదిహేను సంవత్సరాలు తన్నులు తిన్నా చంపినా మనం గట్టిగా బలంగా కలిసి ఉండాలి అని పవన్ గారు చెబుతున్నారు. కానీ కాపు సంఘాలు అలా చెప్పట్లా.
ఈ పొత్తులో ఉండటం మాకు ఇష్టమే, కానీ మా కాపు సోదరుల్ని రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకురావాలి కదా. రాజకీయంగా ఎక్కడ పైకి తీసుకొస్తున్నారు, ఆర్థికంగా మా కాపు సోదరులు ఎక్కడ ముందుకు వచ్చారు అని చెప్పి కాపు సంఘాలు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఎగ్జాంపుల్, నెల్లూరు జరిగిన సంఘటన మనం చూసాం. క్లియర్ కట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటన ఒక సంచలనంగా మారిపోయింది. కానీ ఈ కేసును పూర్తి స్థాయిలో తప్పుదారి మళ్ళించి ఈ కేసుని ఎక్కడెక్కడ అణిచివేశారు. బయటికి రానియకుండా, సంచలనమైన నిజాలను కూడా తెలియనీయకుండా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఈ కేసుని గొంతు నొక్కుతా వచ్చింది కూటమి ప్రభుత్వం. నిజంగా ఈ కేసు విషయం చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కాపు సోదరులకి, కాపు కుటుంబానికి న్యాయం జరిగిద్ది అనుకున్నాం. కానీ ఈ కేసు వల్ల కాపు సోదరులకి మళ్ళీ న్యాయం జరగల. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు సోదరులు ఇప్పుడు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా మేము వస్తాం, కందుకూరు నియోజకవర్గంలో కాపు సోదరులు ఎక్కడైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళని తీసుకెళ్ళి నేరుగా హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తాం, అప్పుడు ఆ కుటుంబానికి న్యాయం జరిగిద్దని చెప్పి ఈరోజు కాపు సంఘాలు చెబుతున్నారు. సో ఇంకా వంగవీటి బెదర్సే చెప్పడం జరిగింది ఈ మాట. ఎందుకంటే ఈ కేసు వాళ్ళ కారుతో తొక్కించి ఒకటికి రెండు మూడు సార్లు వాళ్ళ మీద కారు నడపడం జరిగింది. కానీ వీళ్ళు ఏమంటున్నారు, దాన్ని అది వ్యక్తిగతంగా పర్సనల్ గొడవ అని ఒకటి చెప్పుకొచ్చారు. ఇంకోటి ఏమన్నారు, ఇది యాక్సిడెంట్గా క్రియేట్ చేశారు. అసలు యాక్సిడెంట్ అయితే కాదు, తప్పు అది యాక్సిడెంట్ అనేది. కానీ ఇక్కడ జరిగింది ఏంది, వాడి కక్ష పెట్టుకొని కావాలని చెప్పి కారుతో తొక్కించి వాళ్ళని చంపిన సంఘటన ఇది. కానీ వీళ్ళు పూర్తిగా రాజకీయంగా ప్రభుత్వానికి, ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వచ్చిందని చెప్పి ఈ కేసుని ఎప్పటికప్పుడు పక్కదారి మళ్లించారు. ఈరోజు నేను అడుగుతున్నా, లక్ష్మీనాయుడు మా మిస్సెస్కి రెండు ఎకరాలు, లక్ష్మీనాయుడు ఇద్దరు పిల్లలకి రెండేసి ఎకరాలు రెండేసి ఎకరాలు అని చెప్పారు. అసలు మళ్ళీ ఐదు లక్షలు ఐదు లక్షలు డబ్బులు కూడా ప్రకటించారు. ఈ రెండు ఎకరాల పొలం ఎవరికి కావాలి? ఈ ఐదు లక్షల డబ్బులు ఎవరికి కావాలి? మన దగ్గర ఉంటే ఐదు లక్షలు రెండు లక్షలు రెండు ఎకరాల పొలం అమ్ముకుంటే అసలు వాటి వాల్యూ ఏమైనా ఉందా? మేం చెబుతుంది ఏంది, నీ డబ్బులు వద్దు, నీ పొలం వద్దు, నువ్వు మాకు చేయాల్సింది ఏంది, ఎక్కడైతే కాపులకు అన్యాయం జరిగిందో ఆ కాపులకి ఎవరైతే అన్యాయం చేశారో వాడిని కఠినంగా శిక్షించండి. శిక్షించడం అంటే మేమేం చెప్తున్నాం, జీవిత ఖైదీ చేస్తారా, వాడికి ఉరి శిక్ష వేస్తారా, అది చెప్పాలిగా మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేమి లేకుండా ఈ కేసుని పూర్తిగా నీరు గార్చి ఆ కుటుంబానికి ఏదో పెద్ద సహాయం చేసినట్టుగా రెండు ఎకరాలు రెండు ఎకరాల పొలం ఇచ్చి ఐదు లక్షలు ఐదు లక్షలు డబ్బులు ఇచ్చి హాస్పిటల్ వాళ్ళ ఖర్చు ఎంత అయిందో మూడు లక్షలు పెట్టుకుంటామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నిందితుడికి మీరు ఏ శిక్ష వేస్తున్నారు? నిందితుని ఏ చట్టపరంగా మీరు ఏ సెక్షన్ కింద వాడి మీద కేసు నమోదు చేశారు? అది చెప్పాల. ఏ కాడికి ఆ తప్పు చేసిన వాడిని సమర్థించుకుంటూ వాడిని కాపాడుకుంటూ వస్తున్నారు. కానీ ఎక్కడైతే అన్యాయం జరిగిందో కాపు సోదరులకి మీరు న్యాయం చేస్తున్నారా? అది లేదు. ఈరోజు కాపు సోదరులు గుంటూరు హాస్పిటల్లో ఇంకా చికిత్స పొందుతూ ఉన్నారు.
ప్రాణాలతో కొట్టిమెట్లాడుతా అనేక విధాలుగా నొప్పులు తట్టుకోలేక అల్లాడిపోతుంటే అక్కడున్న పోలీసు అధికారులు ఏం చెబుతున్నారు తెలుసా? ఇమీడియట్గా మీరు ఈ హాస్పిటల్ ఖాళీ చేసి డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, ఎందుకంటే మీరు ఇక్కడుంటే మిమ్మల్ని చూడటానికి చాలామంది వస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇంకా సంచలనంగా మారిపోయింది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఇమీడియట్గా మీరు హాస్పిటల్ ఖాళీ చేసి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళండి అని చెప్పి అక్కడున్న పోలీసు అధికారులు ఆ కాపు కుటుంబాన్ని బాగా ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి అర్థం కాక వాళ్ళ సమస్యను ఎవరు ఎన్నేవారు లేరు. అక్కడ నేరుగా గుంటూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు గారికి ఫోన్ చేశారు. అంబటి రాంబాబు గారికి ఫోన్ చేసి, సార్ మమ్మల్ని ఇలా డిశ్చార్జ్ అవ్వమంటున్నారు, ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు అని చెప్పి కాపు సంఘాలు నేరుగా అంబటి రాంబాబు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మరి మీరు కాపులకి ఎక్కడ న్యాయం చేస్తున్నట్టు? ఏం అంటే కాపులు అంటే మీకు అంత చిన్న చూపు రాష్ట్రంలో? కాపుల సమస్యలు మీరు వినటానికి మీకు ఇప్పుడు సమయం లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే కాపులు మీకు ఎంత ఉపయోగపడ్డారు? ఆ రోజు గుర్తొచ్చిన కాపు సోదరులు ఈరోజు మీకు ఎందుకు గుర్తు రావట్లేదు? నేను అడుగుతున్న ఇదే కూటమి ప్రభుత్వాన్ని, ఇదే విధంగా మీరు కాపు సోదరులు వెనకేసుకుంటూ హత్యలు చేసుకుంటూ నరుక్కుంటూ చంపుకుంటూ వాళ్ళ మీద కేసులు పెడుతూ ఎక్కడ కూడా వాళ్ళకి న్యాయం చేయకుండా మీ వాళ్ళని సమర్థించుకుంటూ మీ వాళ్ళని కాపాడుకుంటూ అన్ని విధాలుగా కేసులు మొత్తం తారుమారు చేసి ఈ కుటుంబానికి న్యాయం చేయకుండా మీరు సమర్థించుకు వస్తున్నారు కదా. ఎన్ని రోజులు ఇలా మీరు సమర్థించుకు వస్తారు? ఎన్ని రోజులు కాపు సోదరుల్ని పూర్తిగా అణించి వేస్తారు అని నేను అడుగుతున్న రిక్వెస్ట్గా. ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే చనిపోయిన వ్యక్తిని లక్ష్మీనారాయణ ఇంటికి తీసుకెళ్తుంటే అంబులెన్స్కి ఎదురుపడి తీసుకెళ్ళండి అని చెప్పి ఈ కేసుని ఎలా సాల్వ్ చేయాలో నాకు తెలుసు అని చెప్పి సాల్వ్ చేసి ఎప్పటికప్పుడు పోలీసు అధికారులకి ఫోన్లో టచ్లుండు అతని కేసును పూర్తి స్థాయిలో ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేసేసాడు. అది యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగితే ముగ్గురు మీదకి వాహనాలు ఎలా ఎక్కినాయి? నేను అడుగుతున్న పోలీసు అధికారుల్ని లేదా కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఈ కేసును పూర్తిగా సిట్ లేదంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ఎమ్మెల్యేది, పోలీస్ అధికారులది, ఈ చనిపోయిన కాపు సోదరుల కుటుంబాన్ని ఫోన్ డేటా మొత్తం తీయండి. కాల్ డేటా మొత్తం తీసి ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, ఎవరెవరు ఎవరికి మెసేజ్ పెట్టారు, అసలు ఈ సంఘటన వల్ల పూర్తిగా నష్టం ఏం జరిగిందనేది మనందరికి అప్డేట్ బయటకు వచ్చింది. కాల్ డేటా తీరు, చంపినోడి ఫోటో తీరు, చంపినోడిగా మేము అరెస్ట్ చేసామని చెప్పి వాడి గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి వాడిని చూపిరు. ఎందుకు మీ వాడని చెప్పి వాడిని కాపాడుకుంటూ వస్తారా? మీకైతే ఒక న్యాయం, యువతల కాపు సోదరులకైతే మరొక న్యాయమా? పూర్తి స్థాయిలో ఈ నెల్లూరు సంఘటన కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలు మొత్తం ఒక యూనిట్ అయి ఈరోజు జగన్ గారి దగ్గరకు వస్తున్నారు. ఇక మాకు పెద్ద దిక్కు నువ్వే, పవన్ గారు ఎట్ట మమ్మల్ని కాపాడు, ఆదుకోవట్లేదు, మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు జగన్ గారి దగ్గర ఉందని చెప్పి కాపు సోదరులు మొత్తం ఈరోజు జగన్ గారి ఇంటికి వచ్చారు. జగన్ గారు పూర్తి స్థాయిలో సానుకూలంగా స్పందించి హండ్రెడ్ పర్సెంట్ రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక హత్య చేసిన కారు నడిపి అతి కిరాతకంగా కాపు సోదరులను చంపిన నర రాక్షసుడికి శిక్ష వేస్తానని చెప్పి జగన్ గారు ఒక హామీ ఇచ్చాడు. కూటమి ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా రేపు రోజున ఇదే కాపు సోదరులకి పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం జగన్ గారు ఏ విధంగా అయితే పేద ప్రజలను ఆదుకున్నాడో ఇరవై తొమ్మిదిలో కూడా జగన్ గారు సీఎం అనగా ఇదే కాపు సోదరులకి పూర్తి స్థాయిలో అండగా నిలబడాలని చెప్పి మా ఎంపీస్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నాం. Thank you.